హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. నాగార్జున N Convention కూల్చివేత అని సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. సో అసలు ఎన్ కన్వెన్షన్ని ఎందుకు కూల్చివేస్తున్నారు అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే.
అయితే ఇప్పుడు చూస్తే నాగార్జున N Convention కూల్చివేత అనేసి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు అది కూల్చివేయాలనే సందర్భం ఎందుకు వచ్చిందంటారు?
బేసిక్గా మాదాపూర్ హైటెక్ సిటీ ఆ ఏరియాలో తిరిగే వాళ్ళకి బాగా తెలుసు అక్కడ ఒక చెరువు ఉండేది అని.
అవును,
నిజం, దాని పేరు కూడా తుమ్మిడి కుంట. తుమ్మిడి కుంట, అదొక కుంట, పెద్ద చిన్న చెరువు, పెద్దదే, అయ్యో చిన్నదేం కాదు. ఇజ్జత్ నగర్ ఇప్పుడు మన హైటెక్ కన్వెన్షన్ సెంటర్ ఉందా అది, అండ్ ఇప్పుడు నాగార్జున ఉన్న N Convention, ఇంకా మధ్యలో మీరు
నోవాటెల్ పక్కనే కదా.
నోవోటల్కి వెళ్తుంటే అక్కడ మీకు లోపల పాండ్స్ కనపడతాయి. అదంతా ఒకప్పుడు చెరువే, ఇప్పుడు పాండ్స్ అయ్యాయి. అది అక్కడ పుట్టుకతో వచ్చిన చెరువులు అవి, వీళ్ళేం సృష్టించలే. సో అదంతా నా చెరువు పేరు తుమ్మిడి కుంట. ఎప్పుడైతే ఈయన చంద్రబాబు నాయుడు గారు అక్కడ మన సైబర్ టవర్స్ కట్టారో ఫస్ట్, అప్పుడు ఆయన కట్టినప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు పోతే మొత్తం అవన్నీ లేచిపోయాయి. ఆయన కట్టినప్పుడు కనుక ఆ రౌండ్ బిల్డింగ్ సైబర్ టవర్ పైన ఎక్కి ఇలా చూస్తే అక్కడ ఒక చెరువు కనబడేది పెద్దగా. ఆ వ్యూ కూడా బాగుంటేనే ఆయన అక్కడ ఇది పెట్టాడు. ఒక హుస్సేన్ సాగర్ టైప్ వ్యూ ఉండేది, బట్ అంత నీట్గా దాని చుట్టూ బౌండరీ ఉండేది కాదు, ఓ రకంగా చెరువు ఉండేది అంతే. ఇప్పుడు ఏమైందో తెలియదు, అక్కడ మొత్తం చెరువు మాయమైపోయింది. చూస్తే ఉంటాయి. ఇప్పుడు మన N Convention లోపలికి వెళ్ళినా, నోవోటెల్ లోపలికి వెళ్ళినా చెరువు కనపడుతుంది, కొంచెం కొంచెం ఇంత ఇంత ముక్కలు.
కొంచెం కొంచెం
N Convention లోపలికి వెళ్దాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఆ లోపల డైనింగ్ హాల్గా ఆనుకునే ఇట్లా బ్రిడ్జ్, ఆ చెరువు ఇలా పారుతూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని సుందరీకరించారనమాట. నీకు ఇంకా చెప్పాలి అంటే కృష్ణకాంత్ పార్క్ పక్కన కూడా ఒక చిన్న కాలువ ఉండేది, మూసీ కాలువ. అది అసలు మూసీ కాలువే ఇలా వెళ్తుంటే కృష్ణకాంత్ పార్క్లోకి వచ్చి అక్కడ కొంచెం వెడల్పోయి మళ్ళీ చిన్నగా వెళ్ళిపోతే అప్పుడు వాళ్ళు దాని చుట్టూ పార్క్ కట్టారు. ఇప్పుడు కూడా కృష్ణకాంత్ పార్క్ లోపలికి వెళ్తే బోటింగ్ అలాంటిది చిన్న ఉంటుంది, అది పారుతుంది, అది అందులోకి ఎంటర్ అయ్యి అవుట్ అయిపోతుంది. మధురా నగర్ నుంచి వస్తుంది ఆ మూసి, అలా వెళ్ళదు ఎక్కడెక్కడికో పోద్ది. అలా పోయి సన్ సిటీ, లంగర్ హౌస్ అక్కడ నుంచి అలా వెళ్ళిపోతుంది. చిన్న కాలువ, నగరం మధ్యలోంచి వచ్చే కాలువ అది. ఇట్లా బోల్డ్ ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలి అంటే. అవన్నీ మాయమైపోతే అక్కడ మాదాపూర్ మంచి ల్యాండ్ కదా, అక్కడ హైటెక్ సిటీ పడ్డ వెంటనే వీళ్ళు ఏం చేశారు, చెరువులని ఎండిపోయిన కొద్దీ ఎండిపోయినట్టు పూడ్చుకుంటూ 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 కుదించుకుంటూ కుదించుకుంటూ వచ్చారు. ఆ టైంలో పాపం నాగార్జున గారు చెరువునే కొనేసాడు. ఇంకా ఆ చెరువు పక్కనంటే ఏమన్నా అనుకో, చెరువు కట్ట పైన ఉంటేనే యాక్చువల్గా అనుమతులు ఇవ్వరు. ఏకంగా చెరువులోనే కట్టాడు. చెరువే అది, తుమ్మిడికుంట చెరువు పేరు.
తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన టైంలో బుల్డోజర్లు వెళ్ళాయి గడగడగడగడగడ మొత్తం దాన్ని కూల్చేస్తాం కూల్చేస్తామని. అక్కడ దాకే లాగిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేసాయి అవి. మరి ఆ టైంలో ఏమైందో తెలియదు. వీళ్ళిద్దరు కూడా బాయి బాయి అనే సిచ్యువేషన్లోనే బాగానే ఉండే. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కొత్తగా హైడ్రా అనే ఒకటి తెచ్చాడు. దాన్ని మళ్ళీ ఇలాంటివే ఎక్కడెక్కడైతే చెరువుల పైన అక్రమ నిర్మాణాలు ఉన్నాయో గత 40 ఏళ్ళుగా, ఇప్పుడు కాదు, గత 40 years నుంచి అక్కడ లోకల్ వాళ్ళు చెప్పాలి, మేము ఇక్కడే పుట్టి పెరిగామండి, అప్పుడు ఇక్కడ ఒక చిన్న చెరువు ఉండేది, ఇప్పుడు అపార్ట్మెంట్ వచ్చిందని చెప్తే అపార్ట్మెంట్ ఫట్ ఉండదు. ఇంకా హైడ్రా సంస్థ ఇప్పుడు ఆ పనులు చేస్తుంది. దానిలో భాగంగా మొత్తం అన్నీ కూల్చివేతలే, ఎక్కడ పడితే అక్కడ కూల్చేస్తుంది. దానికి మంచి అధికారిని కూడా నియమించుకున్నాడు, ఆయన కూడా దూకుడుగా వెళ్తున్నాడు, గబగబా కూల్చేస్తున్నాడు. జనం కోసం అనే ఒక స్వచ్ఛంద సంస్థ పాపం వాళ్ళకి ఏ పని లేదేమో ఓ ఉత్తరం రాసింది హైడ్రాకి, ఇక్కడ ఇది ఉందండి N Convention, ఇది కూడా ఎప్పటి నుంచో మేము చూస్తున్నాము, కూలుస్తారేమో అనుకుంటున్నాం, అసలు కూల్చట్లేదు, ఇప్పుడు మీరన్నా కూల్చండి, అది కూలిస్తే కానీ మా కళ్ళు చల్లబడవు అన్నట్టుగా వీళ్ళ ఉత్తరం రాశారు.
ఓకే.
ఇక ప్రభుత్వం ఏం చేసింది, దాని వైపు దృష్టి పెట్టింది. మరి ఇక మనం పట్టించుకోలేదు, కనీసం జనాలన్నా చెప్పారు కదా, ఒక స్వచ్ఛంద సంస్థ వచ్చింది, మళ్ళీ కాదంటే గొడవ చేస్తుంది ఆ సంస్థ, కూర్చుంటుంది, బోర్డులు పట్టుకొని కూర్చుంటారు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, ప్రజెంట్ N Convention వైపు దూసుకెళ్తున్నారు. నన్ను అడిగితే అది కూడా కూల్చి వేయాలి. Because ఇప్పుడు కేటీఆర్కి కేసీఆర్ సంబంధించి వీళ్ళు పర్మిషన్లు ఇచ్చిన, గతంలో పర్మిషన్లు ఇచ్చినటువంటి హౌజులన్నీ వీళ్ళు కూల్చేస్తున్నారు. 111 GO పరిధిలో ఉండేవి ఆ బంగ్లాలన్నీ కూల్చేస్తున్నారు. ఇంకా బయట ఎక్కడ చూసినా సరే చెరువు స్థలం ఇది, ఒకప్పుడు ఇక్కడ చెరువు ఉండేది, ఇప్పుడు ఇంతే ఉంది, ఇవన్నీ అక్రమంగా వచ్చాయి అనేవన్నీ కూడా అలా కత్తిరించి మ్యాపులు గీసుకొని కూల్చేస్తున్నారు. అప్పుడు మేము పలానోళ్ళ రాజకీయ నాయకులేనయ్యా మాకు అమ్మింది అని కావాలంటే మాట్లాడతాము ఉండు అని ఫోన్ చేస్తే వాళ్ళందరూ స్విచ్ ఆఫ్లు చేసుకొని కూర్చున్నారు. వాళ్ళు స్పందించింది లేదు, బయటకు వచ్చి మాట్లాడేది లేదు. అప్పుడైతే వీళ్ళకి అమ్మేసి అంటగట్టేసి చేతులు దులుపుకొని కూర్చున్నారు. కొన్నోళ్ళు పాపం మేము 10 ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నాము, 20 ఏళ్ళుగా ఉంటున్నాము, ఇన్ని రోజులు లేని బుల్డోజర్ ఇప్పుడే ఎందుకు వచ్చింది, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారని వాళ్ళు. ఈ వ్యవహారం అంతా నడుస్తూనే ఉంది. అయితే వీళ్ళు 40 years నుంచి కనుక వీళ్ళకు వచ్చినటువంటి ఫిర్యాదులన్నీ తీసుకొని ఈ రకంగా చేస్తున్నారు. ఇంకా ఓవరాల్గా చెప్పాలంటే N Convention అనే ఒక కన్వెన్షన్, నాగార్జునకు చెందినటువంటి ఒక అందమైన కన్వెన్షన్, మంచి మంచి ఫంక్షన్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఉండే అవకాశం అయితే లేదు. ఇంకా మనం ఇప్పుడు నన్ను అడిగితే హైటెక్స్ కూడా చెరువే యాక్చువల్గా ఈ రకంగా చూస్తే ఇజ్జత్ నగర్లో ఉండేదంతా తుమ్మిడికుంటే. ఎక్కడి నుంచి అంటే Hitex,
అది N convention back side కూడా అది అలానే కనిపిస్తుంది.
అవును ఇప్పుడు మన ఈ గోల్డ్ కమాన్ ఉందా,
నోవోటల్ పైనుంచి చూస్తే లోపల నుంచి.
అవును.
గోల్డ్ కమర్ రోడ్డు ఇటువైపు మురళీమోహన్ గారు జయబేరి ఉంటుంది. అది మురళీమోహన్ గారు కొన్నారు అక్కడే హైటెక్ సిటీ పక్కనే జయబేరి క్లబ్, జయబేరి కన్వెన్షన్ అటు ఉంటుంది. ఆ పక్కన ఎవరిదో 2 ఎకరాల ల్యాండ్ ఉంది, ఖాళీగా ఉంటుంది, దాంట్లో అప్పుడప్పుడు ఫంక్షన్లు అయ్యేవి. ఇటువైపు రోడ్డు మొత్తం చెరువే అది. అండ్ జయబేరి అయితే 40 ఏళ్ళ క్రితమే ఆయన కొన్నాడు. మరి అప్పుడు అంటే యువతల వైపు కాబట్టి కొన్నారు, అవతల వైపు అది కూడా చెరువుకు దగ్గర, చెరువు కట్టపైన అనుకో, ఇంకా సింపుల్ చెప్పాలంటే. వాళ్ళకు మంచి వ్యూ ఉంటుంది అనుకున్నారు. ఆ వ్యూ ఏంటో లేక్ వ్యూ అనే పేరే కానీ అక్కడ లేక్ లేదు, ఇప్పుడు జీరో అయిపోయింది. ఈ సందర్భంగా అంటే చెరువునంటే ఏమన్నా అనుకోవచ్చు, కానీ దీంట్లో నాకు ఇంకోటి కూడా గుర్తొచ్చింది. ఆదిత్య కన్స్ట్రక్షన్స్ ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేశారంటే మణికొండలో ఒక వెంచర్ వేశారు, ఇండిపెండెంట్ హౌస్లో వెంచర్, దాని పేరు ఫోర్ట్ వ్యూ.
ఓకే.
వాళ్ళ వెంచర్ కొన్నప్పుడు అమ్మాయి స్టేజ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయిందిలే, ఆ టైంలో ఆ ల్యాండ్లో ఇట్లా నిల్చుంటే ఇట్లా గోల్కొండ కనబడేది, అందుకు ఫోర్ట్ వ్యూ అని పెట్టారు. మణికొండలో ఉంటుంది అది. ఇప్పుడు ఆ ఫోర్ట్ కాదు కదా, నువ్వు ఆ బిల్డింగ్ ఎక్కినా కూడా కనపడుతుంది, పెద్ద అపార్ట్మెంట్లు అయిపోయాయి అక్కడ. ఎక్కడ నీకు కనుచూపు మేరలో గోల్కొండ ఫోర్ట్ కనబడదు యాక్చువల్గా. ఇంకా ఆ పేరు అలా మిగిలిపోయింది మనకి. ఇప్పుడు ఇక్కడ కూడా కొంతమంది లేక్ వ్యూ అని పెడతారు. ఆ ముందు చూస్తే అపార్ట్మెంట్ పేర్లు పాత అపార్ట్మెంట్స్ లేక్ వ్యూ అని ఉంటాయి, కానీ ఇటువైపు లేక్ ఉండదు. పార్క్ వ్యూ అని ఉంటాయి, ఇటువైపు పార్క్ ఉండదు. ఇవన్నీ కబ్జాలు అయిపోయాయి ఎప్పుడో మోస్ట్లీ. ఆ పేర్లు ఎప్పుడన్నా మీరు అపార్ట్మెంట్లు కానీ హౌజెస్ కానీ ఈ వ్యూ పేరుతో ఉంటే ఒక్కసారి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి, ఓహో గతంలో ఇక్కడ ఇది ఉండేదా, ఇప్పుడు వీడు వచ్చి కబ్జా చేశాడా అని తెలిస్తే ఉంటుంది.
అయితే మరి దీనిపై నాగార్జున ఎలా స్పందిస్తారంటారు?
ఎలా స్పందిస్తాడంటే ఏం చేస్తారమ్మా, మరి నువ్వు చెరువులో కట్టుకున్నావు, ప్రపంచమంతా కూల్చేస్తున్నావు, నేను కూడా కూల్చాలిగా, అందరికో న్యాయం నీకో న్యాయం అంటే కుదరదు కదా. మహామహుల కొంపలే కూల్చేస్తున్నారు, వాళ్ళందరూ రేపు క్వశ్చన్ చేస్తారు మరి ఇదెందుకు చేసావు అని చెప్పేసి. ఈ లెక్కన యాక్చువల్గా హైటెక్స్ కూడా ఎన్నో హోటల్ కూడా పర్మిషన్ ఉండొద్దు, మరి ఉండకూడదు బేసికలీ చెప్పాలంటే. మరి అది ఎట్లా కుదిరిందో నాకు తెలియదు. దాని లెక్క ప్రకారం వేరే తాజ్ బంజారా, తాజ్ కృష్ణ తెలుసా? తాజ్ కృష్ణ ఓకే, తాజ్ బంజారా ముందు కూడా చిన్న లేక్ ఉంటుంది అక్కడ కూడా యాక్చువల్లీ.
ఓకే.
అది మరి ఏమో దీనికి పర్మిషన్ ఎలా ఉందో నాకు తెలియదు. బట్ ఎన్ కన్వెన్షన్కి అయితే అసలు లేదా, చెరువులోనే ఉంది. ఇంకా అవన్నా కట్ట అని తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు, ఇదైతే అవుట్ అండ్ అవుట్ చెరువే.